భారతదేశ రాజధాని ఢిల్లీలో ఉన్న రెడ్ ఫోర్ట్ లేదా లాల్ ఖిలా కేవలం ఒక చారిత్రాత్మక కట్టడం మాత్రమే కాదు, అది భారతదేశ స్వాతంత్ర సంకేతం. ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ రోజున ప్రధానమంత్రి ఈ కోట నుండి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ కోట చారిత్రాత్మకంగా మొఘల్ చక్రవర్తి షాజహాన్ చేత 1639లో నిర్మించబడింది మరియు ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. కానీ 2000 డిసెంబర్ 22వ తేదీన ఈ చారిత్రాత్మక కట్టడంపై ఒక భయంకరమైన ఉగ్ర దాడి జరిగింది. ఇది భారతదేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది. ఈ దాడి జరిగిన సమయంలో భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య శాంతి చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చలు రెండు దేశాల మధ్య సంబంధాలని మెరుగుపరచడానికి ఒక ఆశా కిరణంగా కనిపించాయి. కానీ ఈ శాంతి ప్రక్రియని అడ్డుకోవడానికి పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా ఈ దాడిని ప్లాన్ చేసింది. ఈ దాడి కేవలం ఒక భౌతిక దాడి మాత్రమే కాదు, భారతదేశ ఐక్యత, సమగ్రత మరియు సార్వభౌమత్వంపై దాడి అని సుప్రీంకోర్టు తర్వాత వ్యాఖ్యానించింది. 2000 డిసెంబర్ 22 రాత్రి సమయంలో రెడ్ ఫోర్ట్లో భారత సైన్యం యొక్క 7 రాజ్ పుతానా రైఫిల్స్ యూనిట్ ఉండేది. ఈ యూనిట్ కోట భద్రతను పర్యవేక్షిస్తూ ఉండేది. ఆ రాత్రి ఆరుగురు లష్కరే తోయిబా ఉగ్రవాదులు ఆటోమేటిక్ రైఫిల్స్, గ్రెనేడ్లు మరియు ఇతర పేలుడు పదార్థాలతో సాయుధమై కోటలోకి చొరబడ్డారు. వారు రాత్రి 9 గంటల సమయంలో కోట లోపలికి ప్రవేశించి అకస్మాత్తుగా దాడి చేశారు. ఈ దాడిలో ఇద్దరు భారత సైనికులు నాయక్ అశోక్ కుమార్ మరియు రైఫిల్ మ్యాన్ రామ్ కుమార్, అలాగే ఒక సివిలియన్ గార్డు సుబేదార్ సంతోష్ కుమార్ హతమయ్యారు. ఉగ్రవాదులు కాల్పులు జరిపి, గ్రెనేడ్లు విసిరి కోటలో భయాందోళనలు సృష్టించారు. దాడి తర్వాత ఉగ్రవాదులు కోట నుండి తప్పించుకునేందుకు ప్రయత్నించారు. వారు కోట వెలుపల వదిలివేసిన వస్తువుల్లో 2 ఆటోమేటిక్ రైఫిల్స్, డిటోనేటర్లు, కొంత నగదు మరియు ఒక మొబైల్ ఫోన్ నంబర్తో ఉన్న ఒక స్లిప్ లభించాయి. ఈ సాక్ష్యాలు దర్యాప్తులో కీలకంగా మారాయి. లష్కరే తోయిబా ఈ దాడిని ఎందుకు చేసింది? ఈ దాడి యొక్క ప్రధాన ఉద్దేశం భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య జరుగుతున్న శాంతి చర్చలను విఫలం చేయడం. ఈ చర్చలు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు ఒక అవకాశంగా కనిపించాయి. కానీ లష్కరే తోయిబా ఈ శాంతి ప్రక్రియను అడ్డుకోవాలని భావించింది. రెడ్ ఫోర్ట్ ఒక జాతీయ చిహ్నం కాబట్టి దానిపై దాడి చేయడం ద్వారా భారతదేశానికి ఒక బలమైన సందేశం ఇవ్వాలని వారు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ దాడి భారతదేశ పౌరుల మనోభావాలని గాయపరచడం మరియు దేశంలో భయాందోళన సృష్టించడం కూడా లక్ష్యంగా ఉంది.
దాడి తర్వాత ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ మరియు ఇతర భద్రతా సంస్థలు వెంటనే దర్యాప్తు ప్రారంభించాయి. కోట వెలుపల లభించిన మొబైల్ ఫోన్ నంబర్ ద్వారా పోలీసులు ఒక కీలక నిందితుడైన మొహమ్మద్ ఆరిఫ్ లేదా అష్ఫాక్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఆరిఫ్ ఈ దాడికి ప్రధాన సూత్రధారి అని తేలింది. అతను పాకిస్తాన్కు చెందిన వ్యక్తి మరియు లష్కరే తోయిబా సభ్యుడిగా గుర్తించబడ్డాడు. దర్యాప్తులో మరో కీలక నిందితుడు బిలాల్ అహ్మద్ కవా 2018లో ఢిల్లీ విమానాశ్రయంలో అరెస్ట్ చేయబడ్డాడు. ఈ అరెస్టు దాడి తర్వాత 17 సంవత్సరాలకు జరిగింది. ఇది భారత భద్రతా సంస్థల దీర్ఘకాలిక నిబద్ధతను సూచిస్తుంది. న్యాయ ప్రక్రియలో మహమ్మద్ ఆరిఫ్ పై 2005లో ట్రయల్ కోర్టు మరణశిక్ష విధించింది. ఈ తీర్పును ఢిల్లీ హైకోర్టు 2007లో ధృవీకరించింది. ఆరిఫ్ సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసినప్పటికీ 2011లో సుప్రీంకోర్టు ఈ దాడిని భారతదేశంపై అఘోషిత యుద్ధంగా పేర్కొంటూ మరణశిక్షను ధృవీకరించింది. ఆరిఫ్ తర్వాత రివ్యూ పిటిషన్, క్యూరేటివ్ పిటిషన్ మరియు రాష్ట్రపతి వద్ద క్షమాపణ పిటిషన్ దాఖలు చేశాడు. కానీ 2024లో రాష్ట్రపతి అతని క్షమాపణను తిరస్కరించారు. ఈ దీర్ఘ న్యాయ ప్రక్రియ ఈ కేసు యొక్క తీవ్రతను మరియు భారత న్యాయ వ్యవస్థ యొక్క సంకల్పాన్ని చూపిస్తుంది. రెడ్ ఫోర్ట్ దాడి భారతదేశంలో భద్రతా వ్యవస్థలపై గణనీయమైన ప్రభావం చూపించింది. ఈ దాడి తర్వాత ఢిల్లీలోని చారిత్రాత్మక కట్టడాలు మరియు ముఖ్యమైన ప్రదేశాలు భద్రతను బలోపేతం చేశాయి. ఈ సంఘటన భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సంబంధాలని మరింతగా దిగజార్చింది. శాంతి చర్చలు తాత్కాలికంగా నిలిచిపోయాయి. ఈ దాడి భారతీయుల్లో ఒక భయం మరియు ఆందోళనని సృష్టించింది. కానీ అదే సమయంలో దేశ ఐక్యతను బలోపేతం చేసింది. దేశవ్యాప్తంగా ప్రజలు ఈ దాడిని ఖండించారు మరియు హతమైన సైనికులు మరియు సివిలియన్లకు నివాళులు అర్పించారు. ఈ సంఘటన భారతదేశంలో ఉగ్రవాద వ్యతిరేక చర్యలని మరింత తీవ్రతరం చేయడానికి దారితీసింది. రెడ్ ఫోర్ట్ కేవలం ఒక కట్టడం అయితే కాదు, అది భారతదేశం గర్వం మరియు గౌరవం యొక్క చిహ్నం. ఈ కోట మొఘల్ సామ్రాజ్యం నుండి బ్రిటిష్ ఆధిపత్యం వరకు మరియు ఆ తర్వాత స్వాతంత్ర భారతదేశం వరకు అనేక చారిత్రాత్మక సంఘటనలకు సాక్ష్యంగా నిలిచింది. ఈ కోటపై దాడి చేయడం అనేది భారతదేశ హృదయంపై దాడి చేయడంతో సమానం. కోటలో ఉన్న దివాన్ ఏ ఆమ్, దివాన్ ఏ ఖాస్, రంగమహల్ మరియు మోతీ మసీద్ వంటి నిర్మాణాలు మొఘల్ వాస్తు శిల్పం యొక్క గొప్పతనాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ కోటలో జరిగే సౌండ్ అండ్ లైట్ షో భారత చరిత్రను ఆకర్షణీయంగా వివరిస్తుంది మరియు ఇది పర్యాటకులకి ఒక ప్రధాన ఆకర్షణ.
రెడ్ ఫోర్ట్ దాడి మనకు భద్రతా వ్యవస్థల యొక్క ప్రాముఖ్యతను మరియు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. ఈ దాడి భారతదేశం యొక్క దృఢ సంకల్పాన్ని మరియు ఉగ్రవాదంపై పోరాడే సామర్థ్యాన్ని కూడా ప్రదర్శించింది. ఈ సంఘటన దేశ భద్రత కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన సైనికుల ధైర్యాన్ని మరియు త్యాగాన్ని కూడా గుర్తు చేస్తుంది. మనం ఈ సంఘటనని గుర్తుంచుకోవడం ద్వారా మన దేశ భద్రత కోసం నిరంతరం జాగరూకంగా ఉండాలని మరియు శాంతి మరియు ఐక్యతను కాపాడుకోవాలని గుర్తించాలి. ఈ దాడి మనకి ఒక చీకటి అధ్యాయం అయినప్పటికీ ఇది భారతదేశ దీర్ఘకాలిక ఆత్మవిశ్వాసాన్ని మరియు ధైర్యాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. రెడ్ ఫోర్ట్ దాడి భారత చరిత్రలో ఒక విషాద సంఘటన, కానీ ఇది మన దేశం యొక్క బలాన్ని మరియు సంకల్పాన్ని కూడా చూపిస్తుంది. ఈ దాడి ద్వారా మనం భద్రతా వ్యవస్థలను బలోపేతం చేయడం, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జాగ్రత్తగా ఉండడం మరియు దేశ ఐక్యతని కాపాడుకోవడం వంటి ముఖ్యమైన అంశాలను నేర్చుకున్నాం. ఈ సంఘటనలో తమ ప్రాణాలు కోల్పోయిన వీర సైనికులకు మరియు సివిలియన్కు మనం నివాళులు అర్పిద్దాం మరియు వారి త్యాగాన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుందాం. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ రెడ్ ఫోర్ట్ దాడి గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. మీకు ఇలాంటి చారిత్రాత్మక సంఘటనల గురించి మరియు వీడియోలు కావాలంటే కామెంట్ బాక్స్లో రాయండి. మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ మనకి చాలా ముఖ్యం. మళ్ళీ త్వరలో మరో ఆసక్తికర వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సేఫ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. జై హింద్.